బదరీ క్షేత్రాన్ని వీక్షిస్తూ నడిచేటప్పుడు చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రదేశాన్ని చూస్తూ ఉంటే ఎంత ఆహ్లాదకరంగా ఉందో. పెద్ద పెద్ద పర్వతాలు, బాగా ప్రవహించేటటువంటి నదులు, ఆ పచ్చదనము, చక్కటి ఆక్సిజను. మనకిక్కడ ఒకటే దప్పిక, అక్కడ దప్పికే లేదు, అంతటి చల్లటి వాతావరణం. అసలు మనం చూస్తున్నదే ఇంత ఉన్నది అంటే మనము చూడనిది, చూడలేనిది ఈ విశ్వంలో ఎంత ఉన్నది. పరమాత్మ ఎంత సృష్టి చేశాడు. ఆయన సృష్టిని అంత, ఇంత, ఇంకింత, మరికొంత అని ఏమైనా చెప్పగలుగుతామా? లేనే లేదు. ఎంత సృష్టి, ఏమి కథ అసలు ఆలోచన చేస్తూ ఉంటే పరమాత్మ ఎంతటి వైభవం కలిగిన వాడండి, ఎంతటి కారుణ్యం కలిగిన వాడండి. ఇన్ని మనకు ఇచ్చాడే, ఇంత ప్రకృతినిచ్చాడే, ఈ ప్రకృతి వల్ల జీవుడు బ్రతకటానికి అవకాశాన్ని ఇచ్చాడే. ఆ ప్రకృతితోటి మమేకంగా ఉండటము, ఆయన్ను తెలుసుకోవటం, ఆయనను ప్రతిదానిలో చూడగలగటం, ఈ జ్ఞానాన్ని వేదాల ద్వారా, ఉపనిషత్తుల ద్వారా, ఇతిహాసాల ద్వారా, పురాణాల ద్వారా, మన ఆచార్యుల ద్వారా, ఆల్వారాదుల ద్వారా ఎంత అనుగ్రహించారు, ఎంత సృష్టి చేశారు. అసలు అమోఘం, అద్భుతం. ఎప్పటికీ కూడా తెలుసుకునే ప్రయత్నంలోనే ఉంటే తెలుస్తూనే ఉంటుంది తప్ప అంతమనేదే లేదు. అటువంటి సృష్టి పరమాత్మది, అటువంటి వాత్సల్య గుణం పరమాత్మది, అటువంటి సౌలభ్య గుణం కూడా పరమాత్మదే. ఎక్కడో వైకుంఠంలో ఆనందంగా నిత్యసూరులతోటి ముక్తులతోటి మణిమయ ఖచ్చితమైనటువంటి వైకుంఠము ఆ అమ్మలతోటి కూడి ఉండి కూడా ఆయన ఈ భూలోకానికి వేంచేశారు కదా. అది కదా సౌలభ్య గుణం. జై బదరీనారాయణ, జై జై బదరీనారాయణ. మా గోష్ఠి వాళ్ళ పిక్స్ అండి.